Hi, welcome to our channel Prasanna vlogs అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే రోలింగ్ శారీస్ అండి. మీకు మొన్న వీడియోలో, పోయిన వీడియోలో చూపించాను కదా ఎవరో తీసుకొచ్చే, కానీ నేను తీసుకొచ్చిన శారీస్ చూపిస్తాను. కానీ తెచ్చాను 2 డేస్ అవుతుంది, కానీ అందులో 2 శారీస్ అన్నీ సేల్ అయిపోయినాయండి. 2 ఏ ఉన్నాయి. మోడల్ కోసం మీకు చూపిస్తున్నాను. అండ్ చూడండి, ఇలా ప్యాకింగ్ వస్తుందండి. రోలింగ్ శారీస్ అంటే ఇలా ప్యాకింగ్. ఇందులో చాలా వెరైటీస్, చాలా మోడల్స్, చాలా డిజైన్స్. అంటే ప్యాక్కి 4 వస్తాయండి. ఇప్పుడు ఇందులో 2 శాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఇలా జిప్ ఉంటుంది కవర్లో, ఇలా 4 శారీస్ వస్తాయి. ఇలా రోలింగ్ చేసి ఉంటాయండి శారీస్. ఇదిగోండి, రోలింగ్ శారీస్ అంటారు అండ్ వదినమ్మ శారీస్ అంటారు. వీటిల్లోనే సన్న డిజైన్స్ ఉంటాయి, చెక్స్ ఉంటాయి అండ్ చాలా మోడల్స్, సన్న పూల డిజైన్స్ చాలా చాలా బాగుంటాయి. అండ్ వీటిలో ఇప్పుడు శాంపుల్ కోసం చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు చూడండి, ఇవి చూపిస్తాను. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసి ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇలా థ్రెడ్ వర్క్ ఇలా ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఇలా ఉంటుంది అనమాట. శారీ మొత్తం బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి దీనికి. కాకపోతే అంటే ఒక్కొక్క దానికి ఒక మోడల్ ఇస్తాడు కదండి, కాకపోతే దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు అనమాట. ఇలా చూస్తున్నారు కదా, ఇలా చూస్తున్నారు. శాంపుల్ కోసం ఒకసారి మీకోసమే సేల్ చేస్తున్నా, ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది అనమాట. మొత్తం అసలు ఫ్లవర్ డిజైనే. అసలు ఒకటి చెప్పనా, ఇలా డిజైన్ ఉన్నోళ్ళు చాలా ఇలా హెవీగా పర్సనాలిటీ ఉన్నోళ్ళు ఇలాంటివి కట్టుకుంటే చాలా బాగుంటారు. అండ్ కలర్ ఇంకా బ్రైట్ కలర్గా ఉన్న వాళ్ళకి కూడా ఇలాంటి థిక్ కలర్స్ కాంబినేషన్ బాగుంటుంది. ఇది చూసారా, అసలు ఈ కలర్ వాళ్ళకి రెడ్గా ఎంత బాగున్న వాళ్ళకి అసలు ఎట్లాంటి సింపుల్ శారీ కట్టుకుంటే సూపర్గా ఉంటారు. ఇది ఓపెన్ చేయట్లేదు, కాకపోతే ఓపెన్ చేసా. Thank you, bye bye.